Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారతీయ reserve bank R B I Reserve Bank of ఇండియాను గురించిన కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా చూద్దాం. భారతీయ ఆర్థిక వ్యవస్థపై ఏర్పాటు చేసిన Hilton Young Commission nineteen twenty six Hilton Young Commission nineteen twenty six సూచనల మేరకు RBI ని ఏర్పాటు చేశారు. ఈ హిల్టన్ యంగ్ కమిషన్నే రాయల్ యంగ్ రాయల్ కమిషన్గా పిలుస్తారు. హిల్టన్ కమిషన్నే రాయల్ కమిషన్గా పిలుస్తారు. ఈ రాయల్ కమిషన్ ఇచ్చిన సిఫారసుల మేరకు R B I nineteen thirty five April ఒకటిన ఏర్పాటు చేశారు. దీన్ని RBI చట్టం పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ప్రకారం ఏర్పాటు చేశారు. ప్రారంభంలో దీని ప్రధాన కార్యాలయం కోల్కతాలో నెలకొల్పారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి శాశ్వతంగా దీన్ని ముంబైకి మార్చారు. ఈ RBI లో ప్రారంభ పెట్టుబడిగా ఐదు కోట్లతో ప్రారంభించారు. ఒక్కొక్క షేరు విలువ వంద రూపాయలతో మొత్తం ఐదు లక్షల షేర్లను విడుదల చేశారు. ఇక RBI కి ఒక గవర్నర్, నలుగురు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. RBI కి మొదటి governor Sir Osborne Smith. Sir Osborne Smith ఈయన పదవీ కాలం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఏడు కాలం. భారతీయ మొదటి RBI గవర్నర్ను ఒకసారి చూస్తే భారతదేశానికి చెందిన భారతీయ governor Sir C D Deshmukh. Sir C D Deshmukh భారతీయ మొదటి RBI గవర్నర్. ఇక ఇతని పదవీ కాలం పంతొమ్మిది వందల నలభై మూడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మధ్యకాలం. RBI కి ఎక్కువ కాలం ఎక్కువ కాలం గవర్నర్గా పనిచేసింది సర్ బెనగల్ రామారావు. సర్ బెనగల్ రామారావు ఇతను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి యాభై ఏడు మధ్య కాలంలో ఏడు సంవత్సరాల నూట తొంభై ఏడు రోజులు ఇతడు గవర్నర్గా పనిచేశాడు. అతి తక్కువ కాలం పనిచేసింది ఇరవై రోజులు మాత్రమే పనిచేసింది అమితావ్ ఘోష్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఎక్కువ కాలం పనిచేసిందైతే సర్ బెనగల్ రామారావు ఏడు సంవత్సరాల నూట తొంభై ఏడు రోజులు. తక్కువ కాలం పనిచేసింది ఇరవై రోజులు మాత్రమే అమితావ్ ఘోష్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు.
ఇక ప్రస్తుత గవర్నర్ను ఒకసారి చూస్తే ప్రస్తుత గవర్నర్ శక్తికాంతాదాస్. ఇతను ఇరవై ఐదవ గవర్నర్, రెండు వేల పద్దెనిమిది నుంచి కొనసాగుతున్నారు. అనగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి కొన కొనసాగుతూ ఉన్నారు. ఇక ఐదు వందల నోట్లు, వెయ్యి నోట్లు రద్దు చేసినప్పటి గవర్నర్ను ఒకసారి చూస్తే ఉర్జిత్ పటేల్. ఉర్జిత్ పటేల్ ఐదు వందల నోట్లు, వెయ్యి నోట్లు రద్దు చేసినప్పటి గవర్నర్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు చేపట్టిన గవర్నర్ ఎస్ వెంకట్రామన్. ఇందాకే చెప్పినట్టుగా RBI కి సాధారణంగా ఒక గవర్నర్, నలుగురు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. వీరి పదవీ కాలం మూడు సంవత్సరాలు. వీరి కాలం పదవీ కాలాన్ని కూడా పొడిగించవచ్చు. ప్రస్తుత ప్రస్తుతం ఉన్నవారిని ఒకసారి చూస్తే ప్రస్తుత గవర్నర్ శక్తికాంత దాస్, అలాగే డిప్యూటీ గవర్నర్లు M D Patra, M Rajeswara Rao, T Ravishankar, Jai Swaminathan. R B I విధులను ఒకసారి చూద్దాం. RBI మరి ఏం చేస్తుంది? RBI ఫంక్షన్స్, RBI విధులు: ద్రవ్యాధికారం, ఆర్థిక వ్యవస్థ నియంత్రణ మరియు పర్యవేక్షణ, విదేశీ మారక ద్రవ్య నిర్వహణ, కరెన్సీ విడుదల, జాతీయ లక్ష్యాల అభివృద్ధిలో ఇది పాత్ర వహిస్తుంది, చెల్లింపులు, సెటిల్మెంట్ వ్యవస్థల పర్యవేక్షణ మరియు నియంత్రణ. దీన్ని బ్యాంకర్స్ బ్యాంక్ అంటారు. అలాగే banker to government, lender to last resort, రుణ నిర్వహణ వంటి విధులను RBI నిర్వహిస్తుంది. RBI కి ముప్పై మూడు చోట్ల కార్యాలయాలు ఉన్నాయి. RBI కి ముప్పై మూడు చోట్ల కార్యాలయాలు ఉన్నాయి. అలాగే ఐదు ట్రైనింగ్ ఎస్టాబ్లిష్మెంట్ను కూడా కలిగి ఉంది. RBI ఐదు ట్రైనింగ్ ఎస్టాబ్లిష్మెంట్లను కలిగి ఉంది. వాటిని ఒకసారి చూస్తే R B I academy Mumbai, college of agricultural banking banking Pune, Reserve Bank of India staff college Chennai, college of supervisor Mumbai. అలాగే మన హైదరాబాదులో కూడా institute for development research in banking technology పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రారంభించారు. ఇక RBI నుంచి నిధులు అందుకుంటున్న సంస్థలు, RBI నుంచి నిధులు అందుకుంటున్న సంస్థలు మనం ఒకసారి చూస్తే centre for advanced financial research and training, Indira Gandhi institute of development and research, Indian institute of banking management Guwahati, national institute of banking management National Institute of Bank Management Pune. So ఇది ఫ్రెండ్స్ RBI RBI ని గురించిన కొంత సమాచారం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.